ఎట్లమ్మా మీ పరిస్థితి?
మేము ఏడ ఉండాలి, ఏం కథ? నిరుడు ఎండక వానాకాలంలో ఇట్లే తీసిరి, ఇప్పుడు ఇట్లే తీయబట్టి మళ్ళీ తీయి తీయి అని అంటే ఇప్పుడు పసిపిల్లలు పెట్టుకొని పచ్చి బాల్యంతాడు ఇండ్లలో.
ఆ,
మరి ఇప్పుడు ఈ పరిచయం ఏంది?
ఆ.
ఇప్పుడు వానాలు ఇప్పుడు ఏడ పెట్టుకోవాలి?
ఇందిరమ్మ ఇల్లులు ఇత్తలే?
ఏడిచ్చిర్రు అవన్నీ ఇస్తానని దానిలో ఉంటామని అనుకుంటే ఇస్తాం ఇస్తామని అన్నారు.
ఆ,
ఉన్నోని గుద్దలో ఉన్నోనికి ఇవ్వబట్టి, లేని వాళ్ళ మేము ఏడ ఉండాలి?
ఆ,
రోడ్ల మీద ఏ చెట్ల కింద ఉండాలి?
ఆ,
ఈ పిల్లలు పెట్టుకొని ఏడ మాకు కిలో బియ్యం లేవు.
ఆ.
అందరూ అనేటోళ్ళు కానీ పెట్టోడు ఎవరు లేకపోయా.
సన్న బియ్యం ఇస్తారటగా.
ఏడిస్తారు సన్న బియ్యం? మాకు ఆధార్ కార్డు అవి రేషన్ కార్డు లేకపోయా కదా మాకు.
ఆ,
మాకు లేక నీ పరిచయం రోడ్డు మీద పట్టుకో బతకాయ మాది.
ఆ.
కుక్కలు బతికెంత అంత బతుకు.
ఉమ్,
మరి గుడిసె కింద ఇస్తామని అన్నారు, అవి ఇచ్చేలా కొడతామన్నారు, అవి ఇవ్వపోయి ఇవి ఇవ్వపోయి.
ఉమ్,
మేమేమో ఇవి ఇచ్చి పంపుతామని అన్నారు. మొన్నటి సంది తీయండి తీయండి అని అంటే మేము ఏడ ఉండాలి ఏం కథ అని అన్నాం.
ఉమ్, ఉమ్,
పసిపిల్లలు ఉండరు, ఈ పిల్లల్ని పెట్టుకొని ఎట్లా ఉండాలి ఏం కథ అని.
ఉమ్,
నీరుడు అట్లనే వీకితే అన్ని కలిసి రోడ్డు మీద పెట్టుకొని ఉన్నాం.
ఉమ్,
కుక్కలు బతికైంది రోడ్డు పోటు పోతుంటే ఒకటి ఎవడో గిలాస బియ్యం పెట్టలే, ఎవడో పావు ఇత్తులు పెట్టలే, ఓ పది రూపాయలు ఇవ్వలే.
ఉమ్, ఉమ్.
ఇక ఇప్పుడు కూడా అట్లయితే
అంటే రేవంత్ రెడ్డి మా పేదల ప్రభుత్వం అంటాడుగా మరి.
రేవంత్ రెడ్డి అంటున్నాడు కానీ ఉన్నోని గుద్దలో ఉన్నోనికి ఇస్తున్నాడా, లేనోనికి ఎవడన్నా ఇస్తున్నాడా?
ఆ, ఉమ్,
ఏం ఇస్తున్నాడా? పసిపిల్లలు పెట్టుకొని పచ్చి బాలంతలు ఆమె కానిపోయింది, ఆయన తేమ కానిపోయింది, డెలివరీ అయిన మనుషులు ఏడ పెట్టుకొని ఏడ ఉండాలి చెప్పండి.
ఉమ్,
మా పరిచయం ఏంది?
ఉమ్,
మేము గరీబ్ వాళ్ళము, మరి ఇంటికి ఎన్నో అన్ని ఇస్తామన్నారు, మరి అవన్నీ ఇస్తానన్న పోండి అమ్మని అంటున్నా పోతాంగా.
ఉమ్, ఉమ్. అంటే మీరు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే పోవడానికి సిద్ధంగానే ఉన్నారు.
మరి అట్లా లేకపోయా సిద్ధ సిద్ధంగానే ఉన్నాం. ఇందిరా మెయిన్లు ఇస్తే మేము పోతామని సిద్ధంగానే ఉన్నాం.
ఆ,
మరి అప్పటి వరకు ఎందుకు తీయాలి? మేము ఎన్ని ఏళ్ళ కొద్దిగా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జాగా కాపాడినాం. జాగా కాపాడినాక మా జాగా మాకు ఇయ్యండి, మీరు ఉట్టుకు వెళ్ళిపోండి అంటే మేము జోడు చేస్తారు ఎట్లా పోవాలి?
ఉమ్.
మేము సామాన్ అంత కట్టుకుని ఎట్లా పోవాలి? మేము ఏడుండాలి? మా పరిచయం ఏంది?
వస్తురా ఏమన్నా? ఏమంటారు పోలీసులు వచ్చి ఏమన్నా బెదిరింపు?
ఏమంటారు, ఆడ రోడ్డు మీద నిలబడుతురు పోతురు వాళ్ళు, ఇంత కూడా పలకరిస్తలేరు. మొన్న ఒకనాడు వచ్చారు, ఇక్కడ ఆడికిడికి లైన్ నిలబడినరు.
ఉమ్,
అమ్మ మీరు పోతారా పోరా అని అన్నాడు. మా పరిచయం ఏంది నాయన అని అంటే మీరు గట్టిగా మాట్లాడండి అమ్మ ఆనంతమంది అన్నారు లంబడోళ్ళు వాళ్ళంతా కలిసి.
ఉమ్.
మాట్లాడి మాట్లాడి ఎంతసేపు నిలబడి వాళ్ళు పోయారు. ఇక మా పరిచయం ఏంది, ఏం కథ, మేము పిల్లలేంది జల్లలేంది, మేము వనవాసం అనుకుంటే మా గంప చాట ఇవన్నీ పెట్టుకొని మేము ఏడ ఉండాలి ఏం కథ? మేము నీరుడు అట్లనే వీకే తెంగితే అన్ని రోడ్డు మీద పెట్టుకొని పాచిపోయిన అన్నం తిన్నారు.
ఏం చెప్తారు రే రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డి వస్తే మటకమైన కాలు మొక్కుతాం అంటున్నాం, జోడిచ్చి జోడిచ్చి పది బిందె నీళ్ళు మోసి చాలా మంచిగా చూసిండు గరీబులే కానీ.
ఎందుకు? ఆ, పది బిందెలు నీళ్ళు పోసి కాలు మొక్కుతావులే, అంత మంచి పని చేసిండా?
కాలు మొక్కాలి, అంత మంచి పని చేసిండు ఆయన.
ఆ,
రేవంత్ రెడ్డి అంటే మొత్తం అందరికి పేదోళ్ళకు అందరికి చాలా మంచిగా చూసిండు ఆయన.
ఆ,
ఈయన ఎక్కడ దాకా కోటి దాకా దాని దగ్గర పోని పేపర్కి అంత మంచిగా చూసిండు.
ఉమ్. అంత బాగా చూసిండు అయితే.
అంత బాగా చూసిండు. మెడలో దండేసి మంచిగా పది బిందె నీళ్ళు మోసి ఆయనకు రెండు పది పది టెంకాయలు పెట్టి కాలు మొక్కి తోలిస్తాం.
ఆ, అంతేనా?
గరీబులం అందరం కలిసి మంచిగా చేసిండు ఆయన సేవని.
ఉమ్. ఎందుకు మీ గుడిసెలు తీ- తీసేసి ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాడా?
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు, దానిలో దొరికినాము. బియ్యం ఇచ్చిండు మాకు, ఇండ్లు ఇచ్చిండు, ఆధార్ కార్డులు ఇచ్చిండు, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ చేసిండు.
ఆ. మళ్ళీ అయితే ఓటు మరి రేవంత్ రెడ్డికి.
మరి ఇంకెవరికి వేసినా మరి పోయిన నీరుడు ఆయనకే వేసినా కదా ఓటు.
ఆ- ఆహా, మళ్ళీ వస్తాను ఎలక్షన్లు, అయ్యి ఆ ఆ ఓట్లు వేస్తావా మళ్ళీ ఇప్పుడు?
వేస్తాం మరి, మమ్మల్ని గెలిపిస్తే మేము వేయమా? మాకు సహాయకరం చేస్తే
ఆ, సహకారం చేస్తేనే వేస్తావు, లేకపోతే వేయవా?
వెయ్యా.
ఎందుకు వేస్తా?
ఎవరికేస్తావు మరి ఓటు?
ఎవరికి వేయాలి? మీ ఇస్తే వేస్తా, మాకు సాయం చేస్తే వేస్తా.
ఉమ్.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, మాకేడ ఇచ్చిండు?
ఉమ్. మా- మా- అదే కేసీఆర్ ఉంటే ఎట్లుండే మీ పరిస్థితి?
కేసీఆర్ అంటే మాకు నల్లలు పింఛన్ లేని వాళ్ళకి పింఛని అన్నీ చేసిండు.
ఉమ్.
ఆయన మంచిగానే చూసిండు.
ఆ.
ఆయన రొల్లు లేని వాళ్ళకి రోళ్ళు చేసిండు గల్లీలలో.
మరి ఆయన ఎందుకు ఆయన ఎందుకు ఓడిపించారు మరి?
ఏమో ఈసారి ఆయన గెలుస్తాడు, ఈయన గెలుస్తాడు, ఏమని తెలుసు.
అంటారా?
ఆ.
లేదు.